జ్ఞానానందమయం దేవం నిర్మణ స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానా హయగ్రీవ ఉపాస్మహే అస్మదు శ్రీ గురుచరణార్విందాభ్య నమ సెప్టెంబర్ నెలలో గ్రహ అనుకూలతలు ఏ రకంగా ఉన్నాయి ఏ ఏ గ్రహం ఏ ఏ సంచారం చేస్తోంది ఎట్లాంటి అనుకూలతలు ఉన్నాయి అనే విషయాన్ని చెప్పడం జరుగుతోంది ఇందులో భాగంగానే మొట్టమొదటిగా రవి కన్యారాశి సంచారం నవగ్రహాల్లో గ్రహాలకు అధిపతి అయిన రవి కన్యారాశి సంచారం చేయటం ఈ కన్యారాశి బుధుడు అధిపతి అవ్వడం వల్ల బుద్ధుడికి రవి మిత్రుడైనప్పటికీ కూడా కొంతమేర రవి అనుకూలత ఉండి కొన్ని రాసుల వారికి కొన్ని రాసుల వారికి ప్రతికూల యోగాలు ఖచ్చితంగా ఉన్నాయి అలాగే కుజ సంచారము తులలో సంచారం చేయటం వల్ల శుక్రుడికి కుజుడు ప్రతికూలం కాబట్టి శత్రు రాశిలో కుజ సంచారం చేయటం వల్ల చిన్న చిన్న ఇబ్బందులు వ్యాపార లావాదేవీల్లో ఇబ్బందులు భూ సమస్యల్లో ఇబ్బందులు ఇట్లాంటి వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి అలాగే ుధుడు చూసుకున్నట్లయితే బుధుడు కన్యా రాశి సంచారం కన్యా రాశి అధిపతి బుధుడే స్వక్షేత్రంలో సంచారం చేయడం వల్ల చదువు తెలివితేళ్ల పరంగా బాగా చదవటము చదువులో మంచి ర్యాంక్స్ తో అవ్వడము ఉద్యోగంలో రాణింపు ఇట్లాంటివన్నీ కూడా బుధ అనుకూలత కొన్ని రాసులు వారికి ఉన్నాయి గురుడు చూసుకున్నట్లయితే మరి గురు అనుకూలత ప్రతికూలంగా ఉంది కర్కాటక రాశిలో గురు సంచారం చేయడం జరుగుతుంది కర్కాటక రాశి అధిపతి చంద్రుడైనప్పటికీ గురుబలం అని రాశులకి లేదు కొన్ని రాసులకు మాత్రమే ఉంది కాబట్టి గురుబలం ఉన్న రాసులందరూ కూడా చదువు ఉద్యోగాల్లో మంచి రేంజ్ లో ఉండడము గురుబలం లేనటువంటి వారు ప్రతికూల యోగాలు ఉన్నాయి కొంచెం జాగ్రత్త వహించారు మరి శుక్రుడు చూసుకున్నట్లయితే శుక్ర సంచారం కన్యారాశిలో శుక్ర సంచారం చేయడం దొరుకుతుంది రాశిలో శుక్రుడు కేతువుతో కలవడం వల్ల పాపగ్రహంతో కలవడం వల్ల చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే కన్యా రాశి వారికి అనుకూలత కంటే ప్రతికూలతలే ఉన్నాయి మరి కొన్ని రాశుల వారికి శుక్ర అనుకూలత ఉంది కొన్ని రాశి వారికి ప్రతికూలత ఖచ్చితంగా ఉంది ఎందువల్ల అంటే త్తీయంలో చతుర్థంలో అష్టమంలో ద్వాదశంలో సంచారం చేసే రాసులకి ప్రతికూల యోగాలు ఉంటాయి కాబట్టి అన్ని రాశులకి శుక్రుడు అనుకూలం కాదు శత్రువులను కలవటం శత్రు రాశులు చూడటం ఇట్లాంటివి జరగడం వల్ల ప్రతికూల యోగాలు వచ్చే ఉండు అవకాశాలు ఉన్నాయి మరి శని భగవానుడు సంచారం చూస్తే శని వక్రంలో ఉన్నాడు ఈ వక్రంలో ఉండడం పాపగ్రహం వక్రీస్తే శుభం చేస్తుంటారు అయితే ఏలనాడు శని ప్రభావం అధికంగా ఉండడం వల్ల ఈ కొన్ని కొన్ని ఇబ్బందులు అర్ధాష్టమ శని ఏలనాడు శని ఇట్లాంటి వల్ల కుంభ మకర మీన మేషరాశుల వారు చిన్న చిన్న ఇబ్బందులు పడుతూ ఉంటారు అట్లాగే రాహు చూసుకున్నట్లయితే కుంభ సంచారం చేస్తున్నారు మరి కొన్ని రాశుల వారికి రాహు అంటే అధిష్టాన దేవుడు అమ్మవారు చికాకులు కలిగిస్తాడు దృష్టి దోషాలు నరదృష్టి నరఘోష ఇట్లాంటివన్నీ ఉంటాయి కాబట్టి ఈ పాపగ్రహాలతో కలవటం వల్ల వక్రగ్రహమైన శని గ్రహం వక్రించి కుమ్మంలోకి రావటం ఇట్లాంటి ఇబ్బందులు ఉండటం వల్ల చిన్న చిన్న ఇబ్బందులు అవన్నీ ఉన్నాయి రాహు వల్ల కేతువు చూసుకున్నట్లయితే కన్యలో సంచారం చేయడం జరుగుతోంది మరి మొత్తమే చూసుకున్నట్లయితే గ్రహ అనుకూలత ఈ నెలలో ఎనిమిది రాసుల వారికి అనుకూలంగా ఉంటే ఎనిమిది రాసుల్లో ఐదు రాసుల వారికి చాలా బాగుంది మూడు రాసుల వారికి సామాన్యంగా ఉంది నాలుగు రాసుల వారికి మాత్రం ప్రతికూల యోగాలు ఉన్నాయి అందువల్ల జాగ్రత్తగా చెప్పినటువంటి రెమిడీలు పాటించి సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ మీ రవికిరణ్ శర్మ వేలూరి కన్యా రాశి వారికి సెప్టెంబర్ నెలలో ఏ రంగా ఉండబోతోంది ఎలాంటి అనుకూలతలు ఉన్నాయి ఎలాంటి ప్రతికూలతలు ఉన్నాయో విషయాన్ని చెప్పడం జరుగుతోంది కన్యా కన్యారాశిమంది బుధుడు ఈ రాశి వారికి మిశ్రమ బలిదాయంగా ఉన్నాడు తద్వారా అనుకున్నంత రీతిలో ఏ రంగంలో కూడా విజయకేతాన్ని ఎగిరేయడం కష్టంగా ఉంటుంది వ్యాపారంలో క్రయ విక్రయాలు తక్కువ జరుగుతాయి తద్వారా అనుకున్న లాభాన్ని ఆర్జించలేరు వృత్తి చేసేవారికి చేతి వృత్తుల వారికి నిరాశాజనకంగా ఉంటుంది అనుకున్న రీతిలో వృత్తి జరగకపోవడం ఇబ్బందులు వస్తూ ఉంటాయి వివాహ ప్రయత్నం చేసేవారికి మిశ్రమ బలిదాయకంగా ఉంది ఒక ఫార్టీ పర్సెంట్ వరకు అనుకూలతలు ఉన్నాయి మిగతా సిక్స్టీ పర్సెంట్ ప్రతికూలతలే ఉన్నాయి సంతానం గురించి ఎదురు చూసే వారికి కూడా కొంచెం నిరాశాజనకంగా ఉంది మిశ్రమ బలిదాయకంగా ఉంది ఒక థర్టీ పర్సెంట్ వరకు అనుకూలతలు ఉన్నాయి నెలలో శుభవార్త అవకాశాలు ఉంటాయి ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఉద్యోగంలో ప్రమోషన్స్ రాకపోవటము ఆ ప్రమోషన్స్ వస్తాయని ఎదురు చూడటము అట్లాగే ఉంటుంది అనుకున్న రీతిలో ప్రమోషన్స్ రాకపోవటము ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఉద్యోగం రాకపోవటం ఇట్లాంటి ఇబ్బందులు ఉన్నాయి చదువుకునే పిల్లలకి బాగా చదివే పిల్లలు కూడా ఈ నెలలో కొంచెం మిశ్రమ బలదాయకంగానే చదువుతారు జాగ్రత్త వహించాలి చదువులో అనుకున్న రీతిలో రాణింపు లేకపోవటము ఉన్నత శ్రేణి ఉత్తీర్ణత లేకపోవడం ఇట్లాంటి ఇబ్బందులు ఉంటూ ఉంటాయి విద్యార్థులు తగు జాగ్రత్త వహించాలి వ్యవసాయదారులు పంటలు బాగా పండుతాయి ఈ నెలలో కానీ చేతికిందే సమయానికి అకాల వర్షాలు రావడం అట్లాంటి ఇబ్బందులు వస్తూ ఉంటాయి తగు జాగ్రత్త వహించాలి వ్యవసాయదారులు అలాగే స్టాక్ మార్కెట్లో స్టాక్ పెట్టేవారికి అనుకున్నటువంటి రీతిలో స్టాక్స్ పెరగకపోవడం అట్లా ఇబ్బందులు ఉంటాయి రియల్ ఎస్టేట్ రంగంలో అనుకున్న రీతిలో రియల్ ఎస్టేట్ సాగకపోవడం కొన్ని ఇబ్బందులు ఉన్నాయి సినీ రంగంలో కూడా కొన్ని కొన్ని ఇబ్బందులు ఉన్నాయి అనుకున్న రీతిలో సినిమాలు బ్లాక్ బస్ట్ అవ్వకపోవడము యావరేజ్ లో వీలువ యావరేజ్ లో వెళ్తూ ఉండడం ఇట్లా జరుగుతూ ఉంటాయి మరి ఇట్లాంటి ఇబ్బందులన్నీ మిశ్రమ బలదాయకంగా ఉంది కన్యారాశి వారికి ఈ నెలలో వీళ్ళు లక్ష్మీ నృసింహకరావలంభ స్తోత్రాన్ని పారాయణ చేయడము శనివారం నాడు లక్ష్మీ నరసింహస్వామి వారికి అర్చనా పూజ చేసుకోవడము తులసిం సమర్పించడము ద్వారా ఖచ్చితంగా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి అందువల్ల నేను చెప్పినటువంటి రెమిడీ పాటించి చక్కగా భగవత్ అనుగ్రహంతో సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ మీ రవికిరణ్ శర్మ వేలూరి నమస్కారం కుంభరాశి వారికి సెప్టెంబర్ నెలలో ఏ రకంగా ఉండబోతోంది ఎలాంటి అనుకూలతలు ఉన్నాయి ఎలా ప్రతికూలతలు ఉన్నాయి విషయాన్ని చెప్పడం జరుగుతోంది కుంభరాశి శని వక్రించి జన్మంలో ఉండము జన్మరాహు వల్ల ఈ రాశి వారు చాలా ఇబ్బందులు పడవలసి వస్తుంది ఏళ్ళ తిన ప్రభావం ఈ రాశి మీద ఉంది అష్టమగ్రహ సంచారం కూడా ప్రతికూలంగా ఉండడం వల్ల ఈ రాశిలో చిన్న చిన్న ఇబ్బందులు పడవలసి వస్తూ ఉంటుంది ఏ రంగంలో కూడా అనుకూలతలు అయితే లేదు ప్రతికూలంగా ఉంది తగు జాగ్రత్త వహించాలి వృత్తిపరంగా వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే అనుకున్నటువంటి క్రయ విక్రయాలు జరగబోవడము లాభాన్ని ఆశిస్తామనుకున్న వాళ్ళు లాభాన్ని ఆర్జించబోవడం అట్లాంటి ఇబ్బందులు ఉన్నాయి వ్యాపారపరంగా ఇబ్బందులు ఉన్నాయి జాగ్రత్త వహించాలి వివాహ ప్రయత్నం వారికి వివాహ ప్రతికూల యోగం ఏముంది అనుకూలత కంటే కూడా సంబంధాలు వచ్చినా సెట్ కాకపోవడం మంచి సంబంధాలు రాకపోవడం ఇట్లాంటి ఇబ్బందులు పడుతూ ఉంటారు సంధానం గురించి ఎదురు చూసే వారికి నిరాశాజనకంగా ఉంటుంది ఏళ్ళసిన ప్రభావం వల్ల భార్యాభర్తల మధ్య అంగవంచత లోపించడం ఇబ్బందులు పడుతూ ఉంటారు రుణ బాధలు పెరుగుతూ ఉంటాయి తగు జాగ్రత్త వహించాలి ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఉద్యోగ ప్రతికూల యొక్క ఉంది అనుకూలత కంటే కూడా అనుకున్న ఉద్యోగంలో ప్రమోషన్స్ రాకపోవడం బదిలీ అవన్నీ జరుగుతూ ఉంటాయి చదువుకునే పిల్లలకి జ్ఞాపశక్తి కొంచెం తక్కువగా ఉంటుంది తగు జాగ్రత్త వహించాలి వ్యవసాయ పరంగా చూసుకున్నట్లయితే పంటలు ప్రతికూలంగా ఉన్నాయి అనుకున్న పంట అనుకున్నటువంటి రీతిలో రానిపలేకపోవడం సరైన సమయంలో బండ చేతికి వచ్చే సమయానికి ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి తగు జాగ్రత్త వహించాలి స్టాక్ మార్కెట్లో స్టాక్స్ పెట్టేవారికి స్టాక్ మార్కెట్లో ఇబ్బందులు వస్తూ ఉంటాయి స్టాక్స్ పెరగకపోవటం రియల్ ఎస్టేట్ రంగంలో క్రయ విక్రయాలు తక్కువగా జరుగుతాయి అనుకున్నటువంటి రావు తగు జాగ్రత్త వహించాలి సినీ పరిశ్రమ చూసుకున్నట్లయితే ఇది కూడా అంతది మాత్రంగా ఉంది తగు జాగ్రత్త వహించాలి అనుకున్న సమయానికి సినిమా రిలీజ్ చేయకపోవడం ద్వారా ధనమేమి అధికంగా ఖర్చు అవుతూ ఉంటుంది అనుకున్న లాభాలు రావు సినిమా హిట్ కాకపోవడము ఇబ్బందులు పడుతూ ఉంటారు మొత్తమే చూసుకున్నట్లయితే కుంభరాశి వారికి అనుకూలతల కంటే కూడా ప్రతికూలతలు ఎక్కువగా ఉన్నాయి వీళ్ళు నవగ్రహ ధ్యాన శ్లోకాలు ప్రతినిత్యము తొమ్మిది సార్లు పారాయం చేస్తూ నవగ్రహాల చుట్టూ తొమ్మిది సార్లు ప్రదక్షిణ చేయటం ద్వారా ఒక శనివారం నాడు నవగ్రహ దానాలు ఇవ్వడం ద్వారా ఖచ్చితంగా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి చూశారు కదండి కుంభరాశి వారికి నెలవేరంగా ఉండబోతోంది ఎలాంటి అనుకూలతలు ఉన్నాయి ఎలాంటి ప్రతికూలతలు ఉన్నాయి విషయాన్ని చెప్పడం జరిగింది చెప్పినటువంటి రెమెడీ పాటించి దైవానుగ్రహాన్ని పొంది సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ మీరుకిరణ్ శర్మ వేలూరి నమస్కారం